ఇప్పుడు కరీంనగర్ నగరంలో మీరు మధురా నగర్లో ఉంటున్నారు కదా, ఈ సం దా దీనికి సంబంధించి మీరు అంటే ఛానల్ పరంగా కానీ మీడియా పరంగా ఏం కోరుకుంటున్నారు? నువ్వు చెప్పడానికి ఇష్టపడతారా, లేకుంటే గోప్యంగా వచ్చి మీరు Mercy K*illing సంబంధించి అప్పీల్ చేసుకోవాల్సుకున్నారా?
నాకు ఇందులో గోప్యం అంటూ ఏమీ లేదు. నా వ్యాధే నాకు చెప్తుంది, ఇక నేను ఇక ఇక ఉండలేను. నా వ్యాధి నాకు చెప్తుంది, నేను ఇంతకాలం ఇక నలభై సంవత్సరాలంటే సుదీర్ఘ కాలం పాటు దుఃఖాన్ని అనుభవించావు కాబట్టి నేను ఇక సర్వీస్ చేయలేను. రేపు ఇంకేదైనా జరగచ్చు, నా శరీరంలో గుండె కావచ్చు, లేకపోతే కిడ్నీలు కావచ్చు, బ్రెయిన్ కానీ, ఇవన్నీ రేపు ఇంకేమైనా ఇబ్బందులు గురి చేస్తే ఆ బాధ వర్ణించలేను, ఆ పడే వేదన వర్ణించ వర్ణించడం కష్టం నా వల్ల. కాబట్టి నా సంపూర్ణమైనటువంటి ఈ దుఃఖాన్ని నేను అనుభవించాను కాబట్టి నేను సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాను. నాకు Mercy K*illing కావాలి.
okay, ఇప్పుడు మీకున్న పరిస్థితికి ఎవరన్నా దాతలు కానీ సాయం చేసేవాళ్ళు కానీ ట్రీట్మెంట్కి సంబంధించి అంటే రెస్పాండ్ ఎంతవరకు అయితే ఏంది, ఒక ప్రత్యేకమైన వైద్య సదుపాయాలు మీకు అందుబాటులోకి వస్తే లేకుంటే మీకు వైద్యం అందితే మీరు ఒప్పుకునే పరిస్థితి ఉందా?
ఆ వైద్యము ఒకవేళ వైద్యము చికిత్సలు ఏమన్నా ఉన్నట్టయితే, ఒకవేళ అలాంటిది ఏమన్నా ప్రభుత్వం ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నా, కానీ లేదు అని నాకు తెలుసు. కాబట్టి Mercy కిల్లింగే బెస్ట్ బెస్ట్ అని నేను అనుకుంటున్నా.